Hi friends, welcome back to Deepthi teluginti ruchulu. ఈరోజు మన కిచెన్లో ప్రిపేర్ చేసిన రెసిపీ పెసలతో చేసిన కర్రీ. సమ్మర్లో పెసరపప్పు తీసుకోవడం వల్ల బాడీకి హీట్ తగ్గించేసి కూల్గా ఉండేలాగా చేస్తుంది మన బాడీని. ఇతర పప్పులతో పోలిస్తే పెసరపప్పు చాలా తేలికపాటి ఫుడ్. ఇంట్లో ఏమీ కూరగాయలు అవైలబుల్గా లేనప్పుడు ఒకసారి ఇలా కర్రీ చేసి చూడండి, చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కర్రీ ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో వన్ కప్ పెసరపప్పు తీసుకుందాం. తీసుకొని అందులో వాటర్ పోసి ఒకసారి బాగా వాష్ చేయాలి. వాష్ చేసేసి ఇందులో ఉన్న వాటర్ మొత్తం డ్రైన్ చేసేయాలి. వాటర్ మొత్తం రిమూవ్ చేసిన తర్వాత ఇందులోకి మళ్ళీ వాటర్ని యాడ్ చేసేసి ఒక టూ త్రీ అవర్స్ అయితే నానబెట్టి ఉంచుకోవాలి. మీకు ఎక్కువ టైం లేదనుకోండి, ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టి ఉంచుకోండి. త్రీ అవర్స్ తర్వాత పెసరపప్పు అన్నీ చాలా సాఫ్ట్గా నానిపోయాయి. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ మొత్తం డ్రైన్ చేసేసి ప్రెషర్ కుక్కర్ అయితే తీసుకుందాం. తీసుకొని ఇందులో అయితే వేద్దాం పెసరపప్పు అన్నిటిని. పెసరపప్పు అన్నీ వేసిన తర్వాత ఇందులోకి మనం వన్ కప్ పెసరపప్పు తీసుకున్నాం కాబట్టి టూ కప్ వాటర్ అయితే వేసుకోవాలి. టూ కప్ వాటర్ వేసిన తర్వాత ప్రెషర్ కుక్కర్ ప్లేట్ కవర్ చేసేసి ఒక టూ త్రీ విజిల్స్ వచ్చేంత వరకు వీటిని ఉడికించుకోవాలి. మీకు మరీ మెత్తగా కావాలనుకోండి త్రీ విజిల్స్ అయితే ఉంచుకోండి. నేను ఇక్కడ టూ విజిల్స్కే స్టవ్ ఆఫ్ చేసేసాను. స్టవ్ ఆఫ్ చేసేసి విజిల్ మొత్తం పోనివ్వండి. విజిల్ పోయిందో లేదో చూసేద్దాం. విజిల్ మొత్తం పోయింది. ఇప్పుడు మనం ప్లేట్ ఓపెన్ చేసి చూసేద్దాము. పెసరపప్పు టూ విజిల్కే పర్ఫెక్ట్గా సాఫ్ట్గా అయితే ఉడికిపోయాయి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసేసి ఒక బౌల్ అయితే తీసుకున్నాం. తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అలాగే ఆనియన్స్ అన్నిటిని వేసేసుకుందాము. వేసేసుకొని ఆనియన్ని ఒక two minutes low flame to medium ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి వన్ టేబుల్ స్పూను. ఇప్పుడు టమోటాలు అన్నిటిని వేసేసుకుందాము. కట్ చేసిన టమోటాలు అన్నిటిని వేసి మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేద్దాము. మిక్స్ చేసేసి ఒక టూ మినిట్స్ అయితే మగ్గనివ్వాలి టమోటాలు వేసిన తర్వాత. టమోటాలు అన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ఉడికించి తీసుకున్న పెసరపప్పు అన్నిటిని వేసుకోవాలి. వాటర్తో సహా వేసుకోవాలి. ఇందులో ఉన్న వాటర్ వేసుకుంటేనే కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకుందాం, రుచికి సరిపడంత. పావు టీ స్పూన్ పసుపు అయితే వేసుకుందాము. One and half tablespoon red chilli powder అయితే వేసుకుందాం, టేస్ట్కి తగినంతగా. రెడ్ చిల్లీ పౌడర్ వేసేసి మొత్తం కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేద్దాం. మిక్స్ చేసేసి ఒక టూ మినిట్స్ అయితే ఫ్రై చేయాలి రెడ్ చిల్లీ పౌడర్ వేసిన తర్వాత. టూ మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి two tablespoon coconut powder అయితే వేసుకున్నాం. కొబ్బరి పౌడర్ని కొబ్బరి పౌడర్ అంతా వేసేసి ఒకసారి మొత్తం మిక్స్ చేసేద్దాము.
ఇందులోకి గ్రేవీ కన్సిస్టెన్సీ సరిపడంత వాటర్ అయితే యాడ్ చేసేసుకుందాం. మీకు గ్రేవీ కన్సిస్టెన్సీ మరి ఎక్కువగా ఉండకూడదు అనుకోండి, ఇందులో వాటర్ వేయాల్సిన అవసరం లేదు. కొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీ కావాలనుకోండి ఇందులో కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. వేసుకొని మొత్తం కూడా ఒక టూ మినిట్స్ ప్లేట్ కవర్ చేసేసి ఫ్రై చేయాలి. టూ మినిట్స్ తర్వాత ప్లేట్ అయితే ఓపెన్ చేసి చూసేద్దాం. ప్లేట్ ఓపెన్ చేసి చూసేస్తే కర్రీ ఆల్మోస్ట్ మనకు రెడీ అయిపోయింది. లాస్ట్లో ఇందులోకి ధనియా పౌడర్ అయితే వేసేసుకుందాము. వన్ టేబుల్ స్పూన్ మేతిచూరు ఆకు అయితే వేసుకుందాము. మీరు కావాలంటే కొత్తిమీరనైనా వేసుకోవచ్చు. ఇలా మేతిచూరు ఆకు వేసుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ. వీటన్నిటిని వేసి మొత్తం కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేద్దాం. మిక్స్ చేసేసి ఒక టూ త్రీ మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేయాలి. కర్రీ అనేది కన్సిస్టెన్సీలో ఉందనుకోండి, రైసు, చపాతీ, పరోటా అన్నిట్లోకి చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది తీసుకోవడానికి కర్రీ అయితే. కర్రీ అయితే రెడీ అయిపోయింది. కర్రీ స్టవ్ ఆఫ్ చేసేసి మనం హాట్ హాట్గా ఒక మిక్సింగ్ బౌల్లోకి అయితే కర్రీని అంతా కూడా సర్వ్ చేసేసుకుందాము. అంతేనండి, చాలా సింపుల్గా ఈ కర్రీని ప్రిపేర్ చేయవచ్చు. చాలా టేస్ట్ కూడా ఉంటుంది. మీరైతే ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో ఎటువంటి కూరగాయలు అవైలబుల్గా లేదనుకోండి, ఇలా సింపుల్గా పెసరపప్పు తీసుకొని కర్రీ చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. సమ్మర్లో అయితే మనకు చాలా మంచిది పెసరపప్పు. మీ అందరికైతే నేను ఈ కర్రీ నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా ఈ రెసిపీ షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.